న చైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేఽవస్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఈ యుద్ధం యొక్క ఎలాంటి ఫలితం మనకు మేలైనదో కూడా మనకు తెలియదు. వాళ్లను జయించడమా లేదా వారిచే జయింపబడటమా? వారిని సంహరించిన తరువాత కూడా మనకు జీవించాలని అనిపించదు. అయినా వారు ధృతరాష్ట్రుని పక్షంలో చేరి మన ఎదురుగా యుద్ధభూమిలో నిలిచి ఉన్నారు. పరిస్థితులలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనలలో ప్రత్యామ్నాయాలను, వాటి పరిణామాలను బేరీజు వేసుకోవటం పరిపాటి. కౌరవులను ఓడించటం మేలా లేక వారి చేతిలో ఓడిపోవటం మంచిదా అని అర్జునుడు మధనపడుతున్నాడు. రెండు పరిణామాలు ఓటమిగానే తోచాయి. ఎందుకంటే కౌరవులని సంహరించి యుద్ధంలో గెలిచినా తనకు జీవించాలనే ఆశ ఇక ఉండదు. కాని భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుడు మొదలైన వారు అల్పబుద్ధితో కౌరవుల అధర్మపక్షమున చేరి ఉన్నారు. వారికోసం అర్ధకాం అన్న పదం వాడబడింది, అంటే ధనము, అధికారాలపై ఆసక్తితో ఉండి అని. ఎందుకంటే వారు దుష్టుడైన దుర్యోధనుని పక్షంలో చేరారు. కాబట్టి వారిని యుద్ధంలో సంహరించటం సహజంగా జరిగేదే. నిజానికి నీచబుద్ధితో ప్రవర్తించిన గురువు వదిలివేయబడటానికి తగినవాడే అని యుద్ధం తర్వాత స్వయంగా భీష్ముడే అంగీకరించాడు.